హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్గా హెల్తీగా ఆరోగ్యాన్ని పెంచే ఉల్లికాడలతో టేస్టీ కర్రీ చేసుకుందామండి. దీనికోసమైతే నేను ఒక హాఫ్ కేజీ ఉల్లికాడలు తీసుకున్నాను. ఫ్రెష్గా ఉన్నవి తీసుకోండి. నాకు ఒక హాఫ్ కేజీ థర్టీ రూపీస్కి ఇచ్చేసారు అండి. చూడండి, ఇలా లేతగా ఉన్నవైతే కర్రీ కూడాను చాలా రుచిగా వస్తుంది. కానీ కింద చూడండి చాలా మట్టి మట్టిగా ఉన్నది కాబట్టి మనం ముందుగా కింద వేర్లని కట్ చేసేసుకొని మట్టిని ఇలా తీసేసుకొని కింద అయితే మనకి ఉల్లిపాయలు ఇలానే కిందనే వస్తాయండి. మనకి ఏమైనా ఉల్లిగడ్డలు ఉంటే వాటిని నీట్గా వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకోండి. అలానే ఉల్లికాడలను కూడాను మనం ఒకసారి క్లీన్ చేసేసుకుందాము. ఈ ఉల్లికాడలు హెల్త్కి చాలా మంచిదండి. వీటిని స్ప్రింగ్ ఆనియన్స్ అని కూడాను అంటారని మనకు తెలుసు కదా. ఇవి బీపీని కంట్రోల్లో ఉంచుతుంది, అలానే బ్యాడ్ కొలెస్ట్రాల్ని కూడాను తగ్గిస్తుంది. ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా ఉంటే ఫస్ట్ త్రీ మంత్స్ వీటిని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల బేబీకి ఫోలిక్ యాసిడ్ బాగా అంది, వెన్నుముక్క సమస్యలు రాకుండా, ఆటిజం సమస్యలు రాకుండా ఉంటాయండి. అలానే పైల్స్ ఉన్న వాళ్ళు కూడాను దీన్ని రెగ్యులర్గా పెరుగుతో కలిపి తీసుకున్నామంటే పైల్స్ ప్రాబ్లం అనేది బాగా తగ్గిపోతుంది. చూడండి, నేను ఇక్కడ ఉల్లికాడలు నీట్గా కట్ చేసేసుకున్నాను. సన్నగా వీలైనంత సన్నగా కట్ చేసుకొని వాటర్లో వేసుకొని క్లీన్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ప్యాన్లో రెండు గరిటెల ఆయిల్ వేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే మనకి ఉల్లిపాయలు అనేవి ఉల్లికాడలకి చాలా తక్కువ వచ్చాయి కాబట్టి ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. రెండు రెబ్బల కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసేసి ఇవి వేగే లోపల మనము ఒక మూడు మీడియం సైజ్ టొమాటోని తీసుకొని ఇలా ప్యూరీలాగా గ్రైండ్ చేసుకుందామండి. మనం డైరెక్ట్గా టొమాటో ముక్కల్లాగా వేసే కంటే ఇలా ప్యూరీలాగా వేసుకున్నామంటే కూర గుజ్జు గుజ్జుగా మంచి రుచిగా వస్తుంది, త్వరగా కూడాను అయిపోతుంది. ఇలా టొమాటో ఉల్లిపాయలు కాస్త వేగి ఆయిల్ సపరేట్ అయినాక ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి. ఇప్పుడు మనకి ఉల్లికాడల కింద వచ్చిన ఉల్లిపాయలను కూడాను వేసేసాను అండి. నేను ఒక ఆలుగడ్డను తీసేసుకొని ఉడికించుకొని ఇలా మీడియం సైజులో కట్ చేసి వేసుకున్నాను. ఆలుగడ్డ వేయడం వల్ల ఉల్లికాడలతో కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అలానే నేను ఒక మామిడికాయ కూడాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక హాఫ్ కప్ వరకు వేసుకున్నాను. ఇలా మామిడికాయ వేయడం వల్ల కూర అనేది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మామిడికాయ మెత్తగా గుజ్జుగా అయిన తర్వాత అన్నీ చక్కగా వేగిన తర్వాత మనము ముందుగా కడిగి కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలను అయితే వాటర్ మొత్తం తీసి వేసానండి. నాకు ఇక్కడ మూడు కప్పుల వరకు వచ్చేసాయి. ఈ ఉల్లికాడల్ని ఎప్పుడైనా లాస్ట్లోనే అన్నీ వేగిన తర్వాత వేయాలండి. జస్ట్ రెండు నిమిషాల్లో ఉల్లికాడలు మనకి చక్కగా మగ్గిపోతాయి. దీనికి ఎక్స్ట్రా వాటర్ కూడాను అవసరం లేదండి. ఉల్లికాడల్లోని వాటర్లోనే ఇవి చక్కగా మగ్గిపోయి కూర రుచిగా వస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు కూడాను వేసేసి రుచికి తగినంత ఉప్పు కూడాను వేసేసేయండి. ఉల్లికాడల్లో ఉప్పు అనేది మరీ ఎక్కువగా పట్టదు, చూసి వేసేసుకోండి. చూడండి, కర్రీ అనేది మనకి ఈ కన్సిస్టెన్సీతో ఉంటే చక్కగా బాగుంటుంది.
ఇప్పుడు మొత్తం మనకి మామిడికాయ అన్నీ కూడాను మగ్గిపోయినాయి కదా. ఇప్పుడు రుచికి తగినంత కారం వేసేయండి. నేను ఇంట్లో తయారు చేసుకున్న కారం రెండు స్పూనులు వేసాను. మీరు ప్యాకెట్ కారం అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఎక్కువ వేసేసుకోండి. కారం వేసిన తర్వాత ఒక రెండు నిమిషాలు కూరని ఇలా కలుపుతూ చక్కగా ఉడికించుకోండి. ఇప్పుడు ఫైనల్గా దించే ముందు ఒక హాఫ్ టేబుల్ స్పూను గరం మసాలా ఇంట్లోదైనా ప్యాకెట్లోదైనా వేసామంటే గుమగుమలాడుతూ మనకి ఉల్లిగడ్డల కర్రీ చాలా బాగుంటుంది. మీరు ఇదే కర్రీ ఆలుగడ్డ వేయకుండా టొమాటో ఉల్లికాడలతో కూడాను చేసుకోవచ్చు అండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడి అన్నం, చపాతీ, పూరి దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. అందరికీ చాలా నచ్చుతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు యూజ్ అయితే ఈ వీడియో ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.